నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీలో జరుగుతున్న నకిలీ మద్యం కేసులో ఎంతటి వారైనా ఉపేక్షించేదే లేదని CM Chandrababu Naidu గారు చెప్పారు. అయితే వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు ఏపీలో కల్తీ మద్యం జరుగుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ పెట్టాడు. ఆ ట్వీట్లో ప్రజల్ని చెలగాటం ఆడుతున్నారు, వాళ్ళ ప్రాణాలని అని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏమంటారు మేడం జగన్మోహన్ రెడ్డి ట్వీట్ని?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు అంటే చాలా ఆలోచించాలి. అసలు ఆయన నోటి వెంట నిజాలు వస్తాయా? అసలు ఆయన నిజాలు మాట్లాడతాడా? ఎప్పుడైనా ఇంతకుముందు మాట్లాడా అంటే ఎప్పుడూ లేదు. ఆయన చెప్పిన డైలాగే మళ్ళీ మనం మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాలి. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవన్నీ ఇంకేవో పనులని జగన్మోహన్ రెడ్డి గారు ఒక దొంగే దొంగ దొంగ నరుస్తున్నట్లుగా ఉన్నాయి ఆయన మాటలు. అంతే కదా. ఇప్పుడు మద్యం కుంభకోణం అసలు ప్రపంచంలో ఎక్కడా జరగని రీతిలో అందరూ నివ్వెరపోయే స్థాయిలో చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది. అది అందరికీ తెలిసిన విషయం. ఈ రోజున 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ 15 నెలలు, దాదాపు 16 నెలల కాలంలో ఎప్పుడూ కని విని ఎరుగని రీతిలో పరిపాలన కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, ప్రజలే ఏదైతే వాళ్ళ ఏదైనా అనుకోని స్థితిలో, వాళ్ళ పరిస్థితిలో ఏదన్నా కండిషన్ సరిగ్గా లేని పరిస్థితిలో కూడా ఏ విధంగా లోకేష్ గారు స్పందించారు మనం చూసాం. నేపాల్, అంతకుముందు దుబాయ్ అను ఇంకో అరబిక్ కంట్రీలు ఎక్కడున్నా కూడా ఆయన వెంటనే వాళ్ళ ఒక్క ట్వీట్కి స్పందించి ఏ విధంగా సహాయ సహకారాలు అందించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా హెల్ప్ అడిగితే ఏమంటాడు? పార్టీ అధికారంలో రాగానే చూద్దాం, ఏం పర్వాలేదు నేనున్నాను, ఏదైనా నీకు చేయాలని మనసుంటే, ఏం గాలి కొట్టుకుపోవట్లేదుగా, బాగానే ఉన్నాడుగా, ఆస్తిపాస్తులు బాగానే సంపాదించుకున్నాడుగా, లక్షల వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టాడుగా, తల్లాస్తి చెల్లాస్తి కూడా లాక్కున్నాడుగా, ఆ మేనల్లుడి ఆస్తి కూడా లాగేసుకున్నాడు కదా. మరి ఈయన మాత్రం ఎంగిల్ చేత్తో కాకిని దిల్చరు, పిల్లికి భిక్షం పెట్టరు అన్న రీతిలో ఉంటాడు, నీతులు మాత్రం బోలెడని చెప్తాడు. ఈరోజు రాష్ట్ర ప్రజల మీద ఈయనకి ప్రేమ అసలు ఇంకేముంది, పొంగి పొర్లిపోతుంది. అసలు నేను అసలు రాష్ట్ర ప్రజల గురించి నేను తప్పించి ఇంకెవరు పట్టించుకోరు అన్నట్లు చెప్తున్నాడు ఆయన. కానీ అంతకంటే ముందే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించారు, కఠినమైన చర్యలు తీసుకోమని ఆదేశాలు జారీ చేశారు. ఎవరిని ఎక్కడ ఉపేక్షించేదే లేదు, వారు ఎవరైనా సరే. మనం ఎన్నో సందర్భాల్లో ఎన్నో విధాలుగా చూసాం, ట్రాన్స్పరెంట్గా ఉండటం కూటమి ప్రభుత్వానికి ఉంది, టీడీపీ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఎక్కడ ఏది జరిగినా కూడా, ఎందుకంటే ఒక మచ్చ పడకూడదు మనిషి మీద, ఏదైనా అది పడితే జీవితకాలం ఉండిపోతుంది. కాబట్టి అట్లాంటిది మనం ఆ మచ్చలేని చంద్రుడిలాగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు చెప్పుకున్నా పదే పదే అది మాత్రం అంటే ఎన్నిసార్లు చెప్పుకున్నా మళ్ళీ చెప్పుకోవాలనిపించింది ఆయన గురించి. ఫస్ట్ నుంచి కూడా ఆయన పద్ధతి కానీ, ఆయన నడవడికి కానీ, ఆయన గుణగణాలు కానీ ఎవరు కూడా వేలెత్తి చూపే విధంగా ఆయన ఎప్పుడూ అట్లాంటి పనులు చేయలేదు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కొక్కిరాయి ఎక్కిరించినట్లుగానే ఆయన మాటలు.
ఇప్పుడు ఈ డబ్బు అంతా ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి, ఇంత కల్తీ జరుగుతుంటే ప్రజలు ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారన్న ట్వీట్లో జగన్మోహన్ రెడ్డి ట్వీట్ని ఏ విధంగా చూడాలి మేడం?
జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినట్లున్నారు. 2019 నుంచి 24 వరకు జరిగిన మద్యం కుంభకోణంలో ఎవరింట్లో మీటింగ్ జరిగింది, ఆ మీటింగ్లో ఎవరెవరు ఉన్నారు, ఆ మీటింగ్లో జరిగిన మాటల్లో ఎన్నో సందర్భాలు ఎంతోమంది అంటే ఎవరింట్లో మీటింగ్ పెట్టుకున్నారో ఆ వ్యక్తే ఎవరైతే విజిల్ బ్లోయర్ Vijayasai Reddy ఉన్నాడో ఆయన చెప్పిన మాటలు, ప్రజలు చనిపోతారు అంటే వినకుండా, వాళ్ళ ప్రాణాలకు నష్టం జరిగిద్ది, వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటాయి అన్నా కూడా వినకుండా ఎవరి ఆదేశాలతో మీటింగ్ జరిగింది, ఎవరి ఆదేశాలతో మద్యం తయారీ జరిగింది, ఎవరి ఆదేశాలతో మద్యం అమ్మకాలు జరిగింది, ఎవరి ఆదేశాలతో డిజిటల్ పేమెంట్ లేకుండా చేశారు. అప్పుడుంది జగన్మోహన్ రెడ్డి గారే కదా. మరి ఆయనకు తెలియకుండానే జరిగినాయి ఇవన్నీ కాదు కదా, ఆయన ఆదేశాలతోనే జరిగినాయి. ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి ఎవరు, ధనుంజయ రెడ్డి ఎవరు, అసలు బాలాజీ గోవిందప్ప ఎవరు, ఎవరైతే ఈ raj kasireddy అని చెప్పుకుంటున్నామో ఆ raj kasireddy ఎవరు, ఎవరికి సంబంధించిన వ్యక్తులు వీళ్ళందరూ? నారా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వ్యక్తులా, లోకేష్ గారి? ఎవరి జేబుల్లోకి వెళ్ళి అని అడగవలసింది ఈ రోజున ప్రజలు అడుగుతున్నారు. అందుకనే నేను 11కు పరిమితం చేసి పక్కన పడేశారు. నీకైనా అర్థం కాకుండా ఇంకా మేము ఇలానే ప్రవర్తిస్తాం, మేము ఇలానే మాట్లాడతాం, మా ఒంటి మీద బురద ఉన్నా కూడా ఆ బురద వేరే వాళ్ళకి అంటించే ప్రయత్నం చేస్తాం తప్పించి మేము మాత్రం మా బురదను మేము క్లీన్ చేసుకోము, మేము ఇలానే ఉంటాము అనే రీతిలో వాళ్ళు చెప్తున్న మాటలు అసలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే అబద్ధాలు, అసలు నిలువెత్తు అబద్ధం అనమాట ఆయన. మరి అంతే, ఈ రోజున ఎవరు ప్రజల ప్రాణాలతో ఆటలాడారు, ఎవరు ప్రాణాలకు ఇబ్బంది కలగజేశారు, ఎవరు వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోయినని తెలిసినా కూడా మాకు డబ్బే ముఖ్యమని ప్రవర్తించింది. మరి అట్లాంటి వ్యక్తులు మైకు పట్టుకొని ప్రజలకేదో నష్టం జరిగిపోతుందని మాట్లాడుతుంటే ఎంత వింతగా ఉంది. ప్రపంచంలో ఉన్న ఒక వింత అనమాట ఇది కూడా. అన్ని వింతల్లో ఇది ఒక వింత. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గురించి ప్రేమ ఏదో పొంగిపోతున్నట్టు మాట్లాడటం. ఆల్రెడీ ఈయన ఏ కార్యక్రమం చేసినా ఆల్రెడీ కూటమి ప్రభుత్వం స్పందించిన తర్వాత వచ్చి మాట్లాడటం పెద్ద గొప్ప విషయమేం కాదు. ఆల్రెడీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఎవరు మద్యం కుంభకోణం చేశారు, ఎవరు గతంలో ఎన్ని విధాలుగా మద్యాన్ని అక్రమంగా రవాణా చేశారు, అట్టపెట్టెల దగ్గర కూడా వీళ్ళు కమిషన్ కొట్టేశారు. ప్రతి ఒక్కటి ఈ రోజు చూస్తాం, ఎక్కడ డబ్బు బయటపడినా కూడా మద్యం డబ్బే, ఎవరు సినిమాలు తీసినా మద్యం డబ్బే, ఎవరు ఎక్కడ ల్యాండ్లు కొన్నా అవి మద్యం డబ్బే. మనం ఎన్నో సందర్భాల్లో చెప్పుకున్నాం. మరి అలాంటిది బంగారం కొందెవరు, పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్ ఎవరు కొన్నారు? ఇన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన వ్యవహారాలన్నీ బయటకు వస్తున్నా కూడా ఇంకా ఈ రోజుకు కూడా వీళ్ళు మాట్లాడే తీరు ఆల్రెడీ ఎక్కడ జరిగింది ఈ మద్యం ఏదైతే కల్తీ జరిగిందో దాని మీద పూర్తి విచారణ చేపట్టారు. ఆల్రెడీ వాళ్ళ మీద చర్యలు తీసుకోబోతున్నారు. నష్టం ఎవరికి జరగదు. నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే ఎవరికి నష్టం జరగనివ్వరు. ఇది
జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, వాళ్ళని ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళ చర్యలు తీసుకోనివ్వకుండా పక్కన పెట్టేశాడు CM Chandrababu Naidu గారు జగన్మోహన్ రెడ్డి ట్వీట్లో చెప్పడం.
ఇక్కడ గతంలో ఒక మద్యం తాగి ఆ వ్యక్తి కొనుగోలు చేసే వ్యక్తి ఎవరైతే ఉంటారు ఈ డ్రంకర్స్, అతను ఆ షాప్ ముందు నిలబడి ఇదిగో గతంలో మందు బాటిల్ ఇంత ఉండేది రేటు, ఇప్పుడు ఇంత ఉంది, ఆ మద్యం తాగినా కూడా మాకు ఏమవుతుందో అర్థం కాని పరిస్థితి అని చెప్పేసి ఆ మద్యం షాప్ నెంబర్తో సహా ఒక వీడియో రిలీజ్ చేశాడు. తెల్లారేపాటికి శవం అయి ఉన్నాడు. మరి దానికి ఆన్సర్ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజున విజిల్ బ్లోయర్ అని చెప్పుకుంటే Vijayasai Reddy మద్యం కుంభకోణం గురించి బయట పెట్టినప్పుడు దానికి సమాధానం చెప్పాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వీటన్నిటికీ సమాధానం చెప్పవలసిన విషయాలు చాలా ఉన్నాయి. ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారిని క్వశ్చన్ చేసేటప్పుడు రాష్ట్ర ప్రజలకు ఏదో జరిగిపోతుందని నేను ఆలోచిస్తున్నాను, వాళ్ళ గురించి, వాళ్ళ మీద నాకు ప్రేమ ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నప్పుడు మరి ఈయన గతంలో 5 సంవత్సరాల పరిపాలనలో ఏం తప్పులు చేశారు, ఎలాంటి వ్యవహారాలు నడిపించారు, ఎవరెవరు ప్రాణాలు పోయినాయి, వాళ్ళ ప్రాణాలు పోవటానికి కారణం ఎవరు, అసలు సొంత బాబాయినే రప్ప రప్ప గొడ్డలతో నరికేసింది ఎవరు, ఫస్ట్ దానికి సమాధానం చెప్పాలి. మద్యం కుంభకోణంలో ఎవరెవరి పాత్ర ఉంది, అసలు అంతిమంగా ఎవరు ఆ దొంగ అనేది కూడా తెలియాలి. ఇన్ని విధాలుగా ఇన్ని క్వశ్చన్స్ ఆయన చుట్టూ ఉంటే ఆయన ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేసి ఏదో జరుగుతుంది అని చెప్పి ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే అంటే నిలువెత్తు అబద్ధం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మాట్లాడే అబద్ధాలు, వాళ్ళ పేపర్లో రాసే అబద్ధాలు, వాళ్ళ ఛానల్లో చెప్పే అబద్ధాలు. మరి ఈయన ఈ రోజున మాట్లాడే మాటలు వింటుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు తప్పించి ఇంకోలా లేదు.
Thank you madam.
నమస్తే.